సింహపురి క్షేత్రాధీశులు శ్రీతల్పగిరి రంగనాథ స్వామివారి ఆలయంలో లోక కళ్యాణార్థం వసంతోత్సవాలు వైభవంగా నిర్వహించారు. మూడు రోజులు నిర్వహించిన వసంతోత్సవాల్లో స్వామివార్లకు తిరుమంజన సేవలు, విశేష పుష్పాలంకరణ, దివ్య ప్రబంధ గోష్ఠి, ఆస్థాన సేవ, ప్రాకారోత్సవాలను వేడుకగా నిర్వహించారు. వసంతోత్సవాల్లో భాగంగా చివరి రోజున అలంకార మండపంలో శ్రీదేవి భూదేవి సమేతంగా శ్రీ తల్పగిరి రంగనాథ స్వామి, శ్రీ రంగనాయకి అమ్మవారు, శ్రీ ఆండలమ్మవారు, శ్రీ సీతా లక్ష్మణ హనుమద్ సమేత శ్రీరామచంద్రివారు, శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామివారు, శ్రీ ఆళ్వార్ ఆచార్యుల వారిని ఆస్థాన సేవలో ఆసీనులను చేసిన అర్చకులు విశేష పుష్పాలంకరణలతో బంగారు ఆభరణాలు, పట్టు వస్త్రాలతో అందంగా అలంకరణలు చేశారు. అనంతరం పూజలు నిర్వహించి దివ్య ప్రబంధ గోష్ఠితో ఆస్థాన సేవను వైభవంగా నిర్వహించారు. అనంతరం మంగళహారతులిచ్చి భక్తులకు దర్శనం కల్పించి వసంతోత్సవాలను వైభవంగా పూర్తి చేశారు. స్వామివార్ల వసంతోత్సవాల్లో పాల్గొన్న భక్తులు వసంతోత్సవ వైభవాన్ని వీక్షించి తీర్థ ప్రసాదాలను స్వీకరించి ఆనందభరితులయ్యారు.